శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీకెటువంటి సమస్యలున్న గురువుగారు ఫోన్ ద్వారా పంచాంగం చూసి సమస్యలకు పరిహారం చేసుకున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, పెళ్లి, కుటుంబ సమస్యలు, కోరుకున్న పనులు కాకపోవడం, వ్యాపార సమస్యలు, కోరుకున్న స్త్రీ లేదా పురుషులు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలున్నా మీ పేరు, ఫోటో చూసి జ్యోతిష్యం చెప్పబడును. 8125199068.
మిత్రులారా, నేను ఇంతకు ముందే చెప్పాను, భారతదేశ పొరుగు దేశాలు కొన్ని ఇక్కడ మరియు అక్కడ తిరుగుతూ ఉండవచ్చు. కానీ ఆహారం విషయానికి వస్తే వారు చివరికి భారతదేశం వైపు మొగ్గు చూపుతారు, సహాయం కోసం భారతదేశం వైపు మొగ్గు చూపుతారు. నేడు అదే ప్రకటన మరోసారి నిజమని నిరూపించబడుతోంది. మరి ఎందుకు కాదు? ఎందుకంటే ఈ దేశాలకు భారతదేశం తప్ప వేరే దుభమైన మరియు నమ్మదగిన ప్రత్యామ్నాయం లేదు. అయినప్పటికీ ఈ దేశాలు అనవసరంగా తమ ఛాతీని ఉబ్బిపోయి భారతదేశం పట్ల శత్రుత్వం చూపుతాయి. ఆపై పరిస్థితి మరింత దిగజారినప్పుడు వారు సహాయం కోసం అదే భారతదేశం వైపు పరిగెత్తుతారు. నిజానికి ఈరోజు మనం పాకిస్తాన్ గురించి మాట్లాడుతున్నాము. మన పనికిరాని సోదరుడు Bangladesh ఇప్పుడు భారతదేశం నుండి ఉల్లిపాయలు కొనడానికి తడి పిల్లిలా వరుసలో నిలబడి ఉన్నట్లు కనిపిస్తుంది. మీరందరూ కొంతకాలం క్రితం Bangladesh తాత్కాలిక నాయకుడు మొహమ్మద్ యూనస్ తీవ్ర వైఖరితో తాను ఇలా ప్రకటించాడని మీకు గుర్తుండవచ్చు: భారతీయ ఉల్లిపాయల అవసరం లేదు, Bangladesh తన సొంత ఉల్లిపాయలను పండించుకుంటుందని మరియు భారతదేశంపై ఆధారపడదని ఆయన ప్రకటించారు. ఈ ఉద్రేకంలో యూనస్ భారతీయ ఉల్లిపాయల దిగుమతి అనుమతిని రద్దు చేశాడు. ఆ సమయంలో అతను భారతదేశానికి బలమైన సందేశాన్ని పంపాడని మరియు ఒక ప్రధాన నిర్ణయం తీసుకోవడం ద్వారా దేశంలో ప్రశంసలు పొందుతానని భావించాడు. కానీ భారతదేశం కూడా ఉల్లిపాయల సరఫరాను నిలిపివేసిన వెంటనే గంటలకు Bangladesh యొక్క వాస్తవికత వెలుగులోకి రావడం ప్రారంభమైంది మరియు సరఫరా నిలిపివేయబడి మార్కెట్లో ఉల్లి కొరత ప్రారంభమే 2 రోజులు కూడా గడిచిపోయింది. మరియు కొద్దిసేపటికే ధరలు ఆకాశాన్ని తాకడం ప్రారంభించాయి. పెరుగుతున్న ఉల్లి ధరలు సామాన్య ప్రజల వంటగదిని పాడుచేశాయి మరియు ప్రజల ఆగ్రహం వీధుల్లోకి చేరుకోవడం ప్రారంభమైంది. యూనస్ కాళ్ల కింద నేల జారిపోయేలా పరిస్థితి తయారైంది. తన బలమని భావించిన నిర్ణయమే ఇప్పుడు తన నిర్ణయం ఇది అతిపెద్ద సమస్యగా మారింది. ఈ ఒత్తిడి మరియు భయం కారణంగా చివరకు Bangladesh ప్రభుత్వం ఇప్పుడు వెనక్కి తగ్గవలసి వచ్చింది. భారతదేశం యొక్క పాదాల వద్ద పడుకుని సిగ్గుతో వారి ముఖాలను దాచడం. మిత్రులారా, ఇది పెద్ద పరిణామం. ఈ వీడియోలో పూర్తి అర్థం చేసుకోండి. అయితే అంతకంటే ముందు ఈ వీడియోని లైక్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా జై హింద్, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.
నిజానికి తాజా మీడియా నివేదికల ప్రకారం ఇప్పుడు Bangladesh ప్రభుత్వం మళ్లీ భారతీయ ఉల్లిపాయల దిగుమతిని ఆమోదించింది. దీన్ని బట్టి చూస్తే ఈ నిర్ణయం కొంత బలవంతంగా తీసుకున్నట్లు స్పష్టమవుతోంది. తక్కువ కాదు. ఎందుకంటే యూనస్ తన ప్రజల కోపాన్ని మరియు మార్కెట్ గందరగోళాన్ని ఎక్కువ కాలం భరించలేకపోయాడు. కథ ఒక్కసారి ఇక్కడే మొదలవుతుంది. అది భారతదేశ ప్రాముఖ్యతను నిరూపించుకునే స్థాయికి చేరుకుంది. వార్తల ప్రకారం డిసెంబర్ 6న ప్రెస్ విడుదల చేయబడింది. భారత ప్రభుత్వంతో చర్చల తర్వాత డిసెంబర్ 7 నుండి ఉల్లిపాయ దిగుమతులు తిరిగి ప్రారంభమవుతాయని Bangladesh వ్యవసాయ మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో స్పష్టంగా ప్రకటించింది. ఈ నిర్ణయం ప్రకారం రోజుకు మొత్తం 50 దిగుమతి అనుమతులు జారీ చేయబడతాయి. ప్రతి అనుమతి భారతదేశం నుండి 30 టన్నుల వరకు ఉల్లిపాయలను దిగుమతి చేసుకోవడానికి అనుమతిస్తుంది. అంటే Bangladesh రోజుకు సుమారు 1500 టన్నుల ఉల్లిపాయలను దిగుమతి చేసుకోవాలి. Bangladesh మార్కెట్లు పూర్తిగా స్థిరపడే వరకు ఈ ఏర్పాటు కొనసాగుతుంది. Bangladesh ప్రభుత్వం స్వయంగా ఉల్లిపాయల కొరత తీవ్రంగా మారిందని అంగీకరించింది. తక్షణ చర్య తీసుకోకపోతే పరిస్థితి అదుపు తప్పవచ్చు. నిజానికి గత కొన్ని వారాలలో Bangladesh మార్కెట్లలో ఉల్లిపాయల ధరలు రికార్డు స్థాయికి చేరుకున్నాయి. పరిస్థితి ఎంత స్థాయికి చేరుకుందంటే ఉల్లిపాయల ధర కిలోగ్రాముకు 150 టాకా కంటే ఎక్కువగా ఉంది. మధ్యతరగతి మరియు పేదలు కుటుంబాలు ఉల్లిపాయలు కొనడం కష్టతరం చేశాయి. వంటగదిలో అత్యంత అవసరమైన వస్తువు అకస్మాత్తుగా విలాసవంతమైన వస్తువుగా మారింది. అందుకే ఇది సర్వసాధారణమైంది. ప్రజల ఆగ్రహం వేగంగా పెరుగుతోంది మరియు ప్రభుత్వ నిర్ణయాలు ప్రశ్నించబడుతున్నాయి. Bangladesh వ్యవసాయ మంత్రిత్వ శాఖ స్వయంగా స్థానిక ఉత్పత్తి లేకపోవడం, తప్పుడు విధాన నిర్ణయాలు మరియు దిగుమతులలో జాప్యం కారణంగా ఈ సంక్షోభం తలెత్తిందని అంగీకరించారు. సరళంగా చెప్పాలంటే ఇది పూర్తిగా ప్రభుత్వం సృష్టించిన సమస్య. కానీ పరిస్థితి అదుపు తప్పడం ప్రారంభించినప్పుడు ఇటీవలి వరకు విస్మరించబడిన అదే భారతదేశం గుర్తుకు వచ్చింది. ప్రభుత్వ డేటా ప్రకారం Bangladesh తన మొత్తం ఉల్లిపాయ అవసరాలలో ఎక్కువ భాగాన్ని దిగుమతుల ద్వారా తీరుస్తుంది మరియు భారతదేశం అతిపెద్ద వాటాను కలిగి ఉంది. భారతదేశం చౌకగా ఉల్లిపాయలను అందించడమే కాకుండా వేగవంతమైన మరియు అత్యంత స్థిరమైన సరఫరాను కూడా నిర్ధారిస్తుంది. అందుకే భారతదేశం నుండి ఉల్లిపాయలు వస్తున్నాయనే వార్తలు వ్యాపించిన వెంటనే మార్కెట్ ధరలలో తగ్గుదల కోసం ఆశ ఉంది. ఇప్పుడు ఈ మొత్తం సమస్యను గణాంకాలతో అర్థం చేసుకుందాం మరియు పెద్ద మార్కెట్ యొక్క చిత్రం. భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద ఉల్లిపాయ ఉత్పత్తిదారులలో ఒకటి. ప్రతి సంవత్సరం భారతదేశం సుమారుగా 30 మిలియన్ టన్నులకు పైగా ఉల్లిపాయలను ఉత్పత్తి చేస్తుంది. ఇందులో భారతదేశం సగటున 2.5 నుండి 3 మిలియన్ టన్నుల ఉల్లిపాయలను వివిధ దేశాలకు ఎగుమతి చేస్తుంది.
Bangladesh భారతదేశానికి అతిపెద్ద ఉల్లిపాయలను దిగుమతి చేసుకుంటోంది మరియు చాలా సంవత్సరాలుగా భారతదేశం యొక్క మొత్తం ఉల్లిపాయ ఎగుమతుల్లో 30 నుండి 40% వాటా కలిగి ఉంది. Bangladesh మాత్రమే కొనుగోలుదారుగా ఉంది. ప్రభుత్వ డేటా ప్రకారం సాధారణ పరిస్థితులలో Bangladesh దాదాపు 8 నుండి 10 లక్షల ఉల్లిపాయలను దిగుమతి చేసుకుంటుంది ప్రతి సంవత్సరం టన్నుల ఉల్లిపాయలు. వీటిలో చౌకైన మరియు వేగంగా వచ్చే ఉల్లిపాయలు భారతదేశం నుండి వస్తాయి. అందుకే భారతదేశం సరఫరాలను నిరోధించినప్పుడు Bangladesh కు తక్షణ ప్రత్యామ్నాయం లేదు. మయన్మార్ మరియు పాకిస్తాన్ వంటి దేశాల నుండి పరిమిత పరిమాణంలో ఉల్లిపాయలను పొందవచ్చు. కానీ అక్కడ ఉత్పత్తి తక్కువగా ఉంది మరియు సరఫరా సక్రమంగా లేదు. ఇప్పుడు china గురించి మాట్లాడుకుందాం. china ఉల్లిపాయలను ఉత్పత్తి చేస్తుంది, కానీ దాని ఉత్పత్తిలో ఎక్కువ భాగం దేశీయ వినియోగం మరియు ప్రాసెసింగ్ పరిశ్రమకు వెళుతుంది. అది ఎగుమతి చేసే ఉల్లిపాయలు భారతదేశం నుండి వచ్చే ఉల్లిపాయల కంటే చాలా ఖరీదైనవి. అందుకే Bangladesh చైనాను సంప్రదించినప్పుడు అక్కడి నుండి ఉల్లిపాయలను సోర్సింగ్ చేయడానికి అయ్యే ఖర్చు చాలా ఎక్కువగా ఉందని పేర్కొనడంతో యూనస్ ప్రభుత్వం వెనక్కి తగ్గింది. మార్కెట్ పరిస్థితుల ఆధారంగా చైనీస్ ఉల్లిపాయలు భారతీయ వాటికంటే 25 నుండి 40% ఎక్కువ ఖరీదైనవి. భారతదేశం యొక్క బలం దాని ధరలోనే కాదు, దాని సరఫరా గొలుసులో కూడా ఉంది. భారతదేశం నుండి ఉల్లిపాయలు Bangladesh కు చేరుకోవడానికి ఎక్కువ సమయం పట్టదు. కొన్ని ట్రక్కులు మరియు రైలు ద్వారా రవాణా చేయబడతాయి. వస్తువులు రోజుల్లో మార్కెట్కు చేరుకుంటాయి. అయితే ఇతర దేశాల నుండి ఉల్లిపాయలను దిగుమతి చేసుకోవడానికి సముద్ర మార్గం అవసరం. దీనికి ఎక్కువ సమయం పడుతుంది మరియు నష్ట ప్రమాదాన్ని పెంచుతుంది. అందుకే Bangladesh వంటి దేశాలు భారతదేశంపై ఆధారపడతాయి. అయితే గత కొన్ని సంవత్సరాల రికార్డులను మనం పరిశీలిస్తే భారతదేశం ఉల్లిపాయ ఎగుమతులను నిషేధించినప్పుడల్లా అది పొరుగు దేశాలలో భయాందోళనలకు గురిచేసింది. శ్రీలంక, నేపాల్ లేదా Bangladesh అయినా ధరలు బాగా పెరిగాయి. భారతదేశం ఎగుమతులను ప్రారంభించిన వెంటనే మార్కెట్ శాంతిస్తుంది. దక్షిణాసియా ఆహార భద్రతలో భారతదేశం పాత్ర ఎంత ముఖ్యమో ఇది స్పష్టంగా చూపిస్తుంది. ఈ మొత్తం సంఘటన ఒక ముఖ్యమైన విషయాన్ని వెల్లడిస్తుంది. రాజకీయ వాక్చాతుర్యం మరియు సౌందర్య నిర్ణయాలు భూమి వాస్తవికతను మార్చలేవు. వంటగది అవసరాలను ప్రసంగాల ద్వారా కాదు, సరఫరా ద్వారా తీర్చబడతాయి. Bangladesh చివరికి చేయాల్సి వచ్చింది ఆర్థికంగా సరైనది. అంటే భారతదేశంతో చర్చలు జరిపి భారతదేశం నుండి దిగుమతి చేసుకోండి. అయితే Bangladesh ప్రస్తుత ఆర్థిక పరిస్థితిని పరిశీలిస్తే చిత్రం మరింత భయంకరంగా ఉంది.
Bangladesh ప్రస్తుతం భారీ రుణ భారంతో నిండి ఉంది. అంతర్జాతీయ సంస్థల డేటా ప్రకారం Bangladesh మొత్తం విదేశీ అప్పు దాదాపు $100 బిలియన్లకు చేరుకుంది. అంతర్జాతీయ సంస్థల డేటా ప్రకారం Bangladesh మొత్తం విదేశీ అప్పు దాదాపు $100 బిలియన్లకు చేరుకుంది. ఐఎంఎఫ్ నుండి తీసుకున్న రుణాలను తిరిగి చెల్లించడం ప్రభుత్వానికి కష్టతరం అవుతోంది. మరియు ప్రపంచ బ్యాంకు విదేశీ మారక ద్రవ్య నిల్వలు వేగంగా పెరిగాయి, తగ్గాయి మరియు కొన్నిసార్లు దిగుమతి చెల్లింపులు కూడా ప్రశ్నించబడ్డాయి. అటువంటి పరిస్థితిలో ఆహార ధరలు అకస్మాత్తుగా పెరిగితే ప్రభుత్వం రెట్టింపు దెబ్బను ఎదుర్కొంటుంది. ఆర్థిక సంక్షోభం సాధారణ ప్రజల జీవితాలను ప్రత్యక్షంగా ప్రభావితం చేస్తోంది. ద్రవ్యోల్బణం పెరిగింది, ఉపాధి అవకాశాలు తగ్గిపోతున్నాయి మరియు ఉపశమనం అందించడానికి ప్రభుత్వానికి పరిమిత వనరులు ఉన్నాయి. పరిశ్రమలు ముడి పదార్థాల కొరతను ఎదుర్కొంటున్నాయి మరియు విద్యుత్ మరియు ఇంధనం వంటి ముఖ్యమైన అవసరాల కోసం విదేశీ దేశాలపై ఆధారపడటం కొనసాగుతోంది. అయితే Bangladesh పిచ్చిగా మారిందని నివేదికలు సూచిస్తున్నాయి మరియు దాని ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి బదులుగా యుద్ధానికి సిద్ధం కావడానికి యుద్ధ విమానాలను కొనుగోలు చేస్తోంది. ప్రస్తుత పరిస్థితి భారతదేశం నుండి ఉల్లిపాయల రాక వార్తల తర్వాత మాత్రమే Bangladesh మార్కెట్లలో ధరలు తగ్గడం ప్రారంభించాయి. సామాన్యులకు కొంత ఉపశమనం కలుగుతోంది మరియు ప్రభుత్వానికి కూడా కొంత ఊపిరి పీల్చుకునే అవకాశం లభించింది. కానీ ఈ మొత్తం కథ భవిష్యత్తుకు ఒక పాఠంగా కూడా పనిచేస్తుంది. భారతదేశం నుండి దూరం కావడం ధర ఎంత ఎక్కువగా ఉంటుంది? ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, Bangladesh చేసిన ఈ యూటర్న్ గురించి మీరు ఏమి చెప్పాలనుకుంటున్నారు? మీ ఆలోచనలను క్రింద పంచుకోండి. దయచేసి మీ ఆలోచనలను వ్యాఖ్యలలో పంచుకోండి. వీడియో మీకు సమాచారంగా అనిపిస్తే దయచేసి వీడియోను లైక్ చేయండి మరియు ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ను తప్పకుండా నొక్కండి. జై శ్రీరామ్.